Hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs. Last వీడియోలో చెప్పినాం కదా గోల్డ్ Ring అయితే కనిపించలేదని. ఆ పొద్దు నైట్ అంతా అసలు నిద్రే పోలే, అసలు పన్నెండు దాకా ఎతుకుతానే ఉన్నాము, కనిపినే కనిపించలేదు. అట్నే మళ్ళీ నైట్ అసలు నిద్రపోక కళ్ళైతే ఎక్కువ మంటలు తీసేసినాయి పొద్దునకి. పొద్దున్నే చీకటితో ఇద్దరం లేచి మళ్ళా అంతా ఎతుకుతా ఉన్నా కూడా కనిపించలేదు. నాకైతే మహేష్లో నచ్చంది ఒకే ఒక విషయం, ఏది చిన్న విషయం కూడా పెద్దగా తీసుకొని అన్నం నీళ్ళు లేకన్నా ఎక్కువ ఆలోచించి తలనొప్పి, మహేష్కి ఆలోచించితే తలనొప్పి వస్తుంది, కానీ ఎక్కువ చిన్నదానికి పెద్దది చేసుకొని ఆలోచించుతూ ఉంటాడు. మార్నింగ్ పది కల్లా ఒక రెండు ఇడ్లీలు తిన్నాడు. ఆమె ఎక్కువ హెడేక్గా ఉన్నదని హాస్పిటల్కి వెళ్ళి మెడికల్ షాప్కి రెండు ట్యాబ్లెట్లు తెచ్చుకొని ఇప్పుడు పడుకో ఉన్నాడు. ట్యాబ్లెట్లు అయితే తినేసి పడుకో ఉన్నాడు. ఇప్పుడు తగ్గిందా లేదా అడుగుదాం. లేపి మహి లే, తగ్గింది తలనొప్పి?
ఒకరం పర్లే,
లేయి
ఇదంతా నొప్పి ఎక్కువ తెచ్చినది.
నువ్వు ఎంతే
అది ఒక ట్యాబ్లెట్ మింగినాను చాలు అన్నాడు. మళ్ళీ కాబట్టి తక్కువ ఉంటే మధ్యాహ్నం కానీ లేదంటే నైట్ అన్నం తినేసి ఆమె ఒకటి వేసుకో అన్నాడా. ఇప్పుడు ఒక రోజు పర్లే. అబ్బా ఎంతైంది టైమా?
మధ్యాహ్నం కానీ
మధ్యాహ్నం అయిందా?
షాపుకి కూడా బాలా
అబ్బా ఏం షాపు ఏమో పో, అసలు ఏంది దాని గురించి ఎతికి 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 తలకాయ నొప్పింది.
మహేష్ షాపుకి కూడా వెళ్ళలేదు ఈ పొద్దు అయితే.
అటు నిద్రలే, ఎందుకులే బా, అసలు ఏం చెప్పాలో ఏం అర్థం కాకుండా ఉన్నది. ఏందిరా అది కానీ తినిందిలా చేసిందిలా ఊరికే పోయిందంటే అటు బాధ వేస్తుంది చెప్పా,
సరే లే
ఎంత బాధ వేస్తుందంటే. అబ్బా
లే, రసమన్నం చేసిన తిందు.
పెడితే పెడుతున్నాములే కొద్దిసేపు, ఇప్పుడే కదా, రోజు నేను తిందామా? సో గాయస్ మొత్తానికైతే ఇప్పుడైతే తినేసి కొద్దిగా రిలాక్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఒక రొంత అయితే పర్లేదు. మొత్తానికి ఎతికి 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 మళ్ళీ మధ్యాహ్నం నుంచి అన్నం తిని కూడా మళ్ళీ ఎతికిన. నా బుద్ధి తెలివి తక్కువ ఏదంటే తప్పు అయితే నాదే. నేనేం చేశాను, జోబులో పెట్టుకొని వెనక అంటే మేము అంటే మామూలుగా బట్టలు అప్పుడెప్పటికంటే ఉతకాలంటే కష్టం కదా, అందుకనేది కట్టపెట్టలు తీసి ఆడ పెట్టేస్తామా, మళ్ళీ రెండు రోజులకి మూడు రోజులకి అట్ట బట్టలు పట్టుకున్నప్పుడు ఉతుక్కుంటా ఉంటా కదా. నేనేం చేశాను చూసుకోవాలా, జోబులో పెట్టుకున్నా, ప్యాంట్లో పెట్టుకున్నా, షర్ట్ వేసేసుకున్నా.
అట్టే ప్యాంట్ జోబులో పెట్టుకొని అట్టే ప్యాంట్ ఇప్పేసి షార్ట్ వేసుకున్నాడు. ఏం చేయాలి
షర్ట్ వేసుకొని బీరువా ఎతికినా, ఆ పక్క డ్రా ఎతికినా, నాకంటే లేదులే, నీకేమి చెప్పా.
తిరంగా కాదు, నువ్వు ఆడబెట్టుకునేది అన్నీ నేను చూస్తూ ఉండాలంట.
నువ్వు అన్న ఒక రొంతన్నా చూసుకోవచ్చు కదా.
ఒకటికి రెండు పనులు చేసి పెట్టినావు ఇప్పుడు నువ్వు నాకు. ఆటి పోయిందని ఒక ఆలోచన, తలనొప్పి, ఈ గుడ్డలన్నీ చూడు ఆటి పడేసినాడు.
దీంట్లో ఉన్నింది
ఉంటుంది
ఈ ప్యాంట్లో పెట్టి ఈడ పెట్టేసినాడు. దీ అట్లో ఈ పక్క సైడ్ అయితే వారైతే పడిపోయింది. ఏదో దేవుడి ద్వారా మొత్తానికైతే ఉన్నింది. ఇంకోసారి మళ్ళీ బాగుపడితే ఆమె సరిపోతుంది, అంతే కదా ప్రసన్న?
పోగొడతావు
బాగొడతావు బాగా.
తలకాయ నొప్పి అంతా.
బా నువ్వు నువ్వు మంచి పనులు చేస్తావులే, నువ్వు అంతే, నువ్వు ఈ రెండు పనులు నేను ఈ రెండు.
నాకు నీ అంత తెలివి తక్కువ పనులు నేను చేయను.
నువ్వన్నీ సక్రంగా సీదా సాదా పనులన్నీ, మేము కదండి ఉల్టా ఉల్టా పనులు చేసేది.
తెలుసు ఎవరు చేశారు.
తెలుసు అంటే అవి మామూలే జరుగుతూ ఉంటాయి కదా. అవి అన్నీ పట్టించుకుంటారు చెప్ప, ఏదో అటు అయిపోయింది.
కామెంట్ల మీద కామెంట్ చేస్తున్నారు.
అవునవును, చాలామంది చేశారు.
ఉన్నావే.
Thank you so much.
Thank you so much.
ఎందుకంటే
Comment చేసిన ప్రతి ఒక్కరికి
కొంత మొత్తానికైతే Ring అయితే దొరికింది, చాలు ఇంక పర్లే, మేము హ్యాపీ.
gold ring అయితే దొరికింది.
ఎందుకంటే Be happy.
Happy be happy.
బా ఇంగ్లీష్ కూడా మాట్లాడుతున్నావు నువ్వా? ఇంగ్లేదా? ఏ ఏ స్కూల్లో చదివిందా?
నువ్వు భలే చెప్తా ఉంటావే.
అవునా? నేనైతే షాపుకి కూడా పోలేదు అసలే.
ఆ ఓనర్ అయితే ఫోన్ మీద ఫోన్ ఫోన్ మీద ఫోన్ కొడతానే ఉన్నాడు.
అంటే నేను చెప్పలే,
ఆ తన్నే నేను రాలేను అని.
నేను మామూలుగా అయితే ఫస్ట్లో మాదిరిగా తలనొప్పిగా రాలేదులే అన్నానా. సరేలే అని మళ్ళీ అదే కదా అంటే ఎవడి వాద వాడిది, ఎవడి ఆలోచన వాడిది కాబట్టి మళ్ళీ నువ్వు రా ఇవి రా అంటే అంతకంటే అది ఇది అన్నట్టుగా ఒకరోజు ఎక్స్ట్రా చేసుకోవచ్చు, ఏం కదా మళ్ళీ తోడితే చూసుకోవచ్చులే, నేనైతే రాలేనులే అనుకుని.
ఏంది దేవుడా. ఎత్తల అంటే ఎక్కువ తలనొప్పి, నైట్ పన్నెండు దాకా మేలుకున్నాడు కదా, అందుకనే నిద్ర కూడా రాలే అసలు.
అదా చూడు, ఎప్పుడు కూడా చూడు కళ్ళు ఎట్లా అసలు అయ్యేం వాడు చూస్తున్నావా? నిద్ర పోతే నిద్ర పోకుండా ఉంటే ఫేస్కి అప్పుడే తెలుస్తుంది, సరేనా?
ఐ డ్రాప్స్ ఉన్నాయి వేసుకొని మళ్ళా పడుకోవాలి.
ఇప్పుడు వేసుకోవాలి, పోతే మధ్యాహ్నం నుంచి అన్న పోవాలి, ఇంకే పడుకునే గిడుకునేది.
ఇప్పుడు దొరికిందంటే పోవాలంటాడు.
ఏం చేద్దామా ఇప్పుడు? మొ
ఎవరిది తప్పు మీ మీరే చెప్పాలి కామెంట్లో. నాది నాదే
నాదేం చెప్పరా, నాది ఎందుకు చెప్తారు? జోబులో సార్ పడిపోయింది అట్టపెట్లా నా
ఎవరు పెట్టుకునింది నువ్వు అంత మతుపరపా
మర్చిపోయారు పనే కదా, ఆడ పెట్టి ఈడ ఎత్తుకున్నాం అంతే, ఇంకేం లేదు.
స్వామి? నువ్వు నీ దగ్గర ఇదే కాదు, నువ్వు నీ దగ్గర ఏమి ఇచ్చినా నువ్వు పోగొడతావు. ఇంకోసారి సిగ్గుండే నేను నీ దగ్గర ఏమి ఇప్పుడు బుద్ధి వచ్చిలా బాగా, ఇప్పుడు బుద్ధి వచ్చి
ఒకళ్ళ ఇంటికాడ ఏడన్నా పెట్టేసి ఆమెను వదిలిపెట్టి కానీ వచ్చేసామనుకో అప్పుడు సరిపోతుంది. ఏమంటే అసలు ఇంటికాడ
మా నువ్వు నన్ను అడిగే ఎక్కడికైనా ఏదన్నా అంటే తిన్నాలి ఇట్లా దేవుడి దగ్గరికి ఏదన్నా జరిగినా తీసుకోపోయినా వదిలేంగైనా తీసుకోపోతాడు.
లే నెక్స్ట్ మా ఊరికాడ వేరే తిన్నాళ్ళు ఉన్నది, అదే పని చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడు నాకు ఒకరోజు ఐడియా లేకుండా ఉండిందా, ఇప్పుడైతే ఐడియా వచ్చాది. ఎందుకంటే చెప్పింది కదా.
ఏం నాకు దారి తెలీదా? దారి తెలీదా?
లేకుంటే అడవి అనౌన్స్ చెయ్యి మాదిరిగానే మహేష్ అన్న ఉంటే రమ్మను అని. నాకు తెలియదు అనుకోని యూనియన్ టైం పోతే వచ్చేస్తా బైక్ వేసుకుని సరిపోతుంది.
ఆటోలు సుమారుగా వస్తూ ఉంటాయి, ఏదో ఒక ఆటో ఎక్కేసి దిగుతా.
తెలివి బక్కదైనా కానీ అతి తెలివి తెలివి రెండు బాగా ఆలోచించాను నాకు తెలుసు.
అదే మొత్తానికైతే దేవుడి దయ వల్ల Ring అయితే దొరికింది. ఇది చాలు మాకు అంతే.